మెగా హీరోల్లో ఒకరైన వరుణ్ తేజ్ పెళ్లి గురించి సోషల్ మీడియాలో, వెబ్ మీడియాలో ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. ఒక హీరోయిన్ తో వరుణ్ తేజ్ ప్రేమలో ఉన్నారని వార్తలు వినిపించిన సంగతి తెలిసిందే. నాగబాబు మాట్లాడుతూ పవన్ పై ఆలీ చేసిన కమెంట్లను నేను సీరియస్ గా తీసుకోలేదని తెలిపారు. పవన్ కళ్యాణ్ ను ఆలీ కూతురు పెళ్లికి పిలిచాడని ఆయన కమెంట్లు చేశారు. పవన్, ఆలీ రాజకీయంగా వేర్వేరు పార్టీలలో ఉన్నారని తెలిపారు. అన్నయ్య, నేను, కళ్యాణ్ బాబు కలిసి నటిస్తున్నామని, మంచి కథ దొరికితే సిద్ధమేనని పరోక్షంగా తెలిపారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ కు సమానంగా నేను నటించలేనని ఆయన కమెంట్లు చేశారు. చిరంజీవికి తండ్రి పాత్రలో నేను నటించినా కనెక్ట్ కాదని నాగబాబు అన్నారు. గడ్డం పెంచడం నాకే చిరాగ్గా ఉందని ఆయన కామెంట్లు చేశారు. ప్రస్తుతం శ్రీకాంత్ అడ్డాల సినిమాలో నేను నటిస్తున్నానని నాగబాబు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం నిహారిక వేరువేరు వెబ్ సిరీస్లతో బిజీగా ఉన్నారని నాగబాబు అన్నారు. ఒక వెబ్ సిరీస్ కోసం నిహారిక డేట్స్ అడిగిందని ఆయన తెలిపారు. నిహారికకు ప్రొడక్షన్ అంటే చాలా ఇష్టమని, తాను ప్రూఫ్ చేసుకుందని, యూత్ కు నచ్చే కథలు తనకు బాగా తెలుసని నాగబాబు కమెంట్లు చేయడం గమనార్హం. నిహారిక తన లైఫ్ తానే లీడ్ చేస్తుందని ఆయన కమెంట్లు చేశారు. ప్రొడక్షన్ కోసం అప్పుడప్పుడు అప్పు తీసుకుంటుందని నాగబాబు తెలిపారు. వరుణ్ తేజ్ డబ్బులు నేను తీసుకోనని నాగబాబు అన్నారు. వరుణ్ తేజ్ పెళ్లి గురించి త్వరలో ప్రకటన వస్తుందని, వరుణ్ తేజ్ నుంచి పెళ్లికి సంబంధించిన క్లారిటీ వస్తుందని ఆయన తెలిపారు. ఓ వ్యక్తి కోడలు కాబోతుందని వైరల్ అయిన వార్త నిజమో కాదో తాను ఇప్పుడు చెప్పనని లావణ్య త్రిపాఠి గురించి పరోక్షంగా నాగబాబు కమెంట్లు చేశారు. ఈ ఏడాదే వరుణ్ తేజ్ పెళ్లి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని సోషల్ మీడియాలో కమెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం.